హలో, ఈరోజు మనం గున్నేపల్లిలో కొలువై ఉన్న శ్రీ సత్తెమ్మ తల్లి ఆలయానికి అయితే వెళ్దాం. గున్నేపల్లి సత్తెమ్మ తల్లి అంటే గోదావరి జిల్లాలో తెలియని వారుండరు. శ్రీ సత్తెమ్మ తల్లి అత్యంత మహిమగల దేవతని, ఆమెను దర్శించుకున్న భక్తులు కోరిన కోరికలు తీరుస్తుందని ఇక్కడ ప్రగాఢ విశ్వాసం. ఈ దేవాలయం ప్రసిద్ధి పొందిన శక్తిపీఠం. అమ్మవారి శక్తి మహిమల గురించి తెలుసుకున్న భక్తులు తరచూ అమ్మవారిని సందర్శించుకుంటారు. ఒక్కసారి ఆమెను దర్శించుకుంటే మళ్ళీ మళ్ళీ ఆమెనే దర్శించుకోవాలనిపిస్తుంది. ఇంతటి మహిమగల ఈ క్షేత్రానికి ఇంతకు ముందే మీరు వచ్చుంటే కామెంట్ చేయండి. ఈ టెంపుల్ కోనసీమ జిల్లాలో ముమ్మిడివరం మండలం చెయ్యేరు గున్నేపల్లిలో ఉంటుంది. ఈ అమ్మవారి జాతర ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా వైభవంగా చేస్తారు. జాతర జరిగే సమయంలో వేలాది మంది భక్తులు వచ్చి ఈమెను దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ భక్తులు చెప్పే సమాచారం ప్రకారం కోరిన కోరికలు వెంటనే తీర్చే ఈ తల్లి ఎంతో మహిమగల తల్లి. ఈ టెంపుల్కి రావడానికి అమలాపురం నుంచి 11 కిలోమీటర్లు ఉంటుంది. అదే వాడపల్లి నుంచి అయితే 44 కిలోమీటర్లు వస్తుంది. ఈ అమ్మవారిని ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఇక్కడికి వచ్చే భక్తులు వాళ్ళ మొక్కులు తీర్చుకుని ఇక్కడే వంట చేసుకుని భోజనాలు అయ్యి పెట్టుకోవడానికి కొన్ని ప్లేసెస్ అయితే మనకి ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. ప్రతి వస్తువు ఇక్కడికి మనకి అద్దెకైతే లభిస్తుంది. గ్యాస్ పొయ్యి దగ్గర నుంచి గిన్నెల వరకు వంట చేసుకునే ప్రతి సామాగ్రి ఇక్కడ లభిస్తుంది మనకి. వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంది అండ్ వాష్రూమ్లు కూడా అందుబాటులో ఉంటాయి. ఈ టెంపుల్ దగ్గర మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. మంగళవారం అండ్ ఆదివారం అయితే ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. మిగతా రోజుల్లో అయితే కొంచెం నార్మల్గానే ఉంటుంది. మేము వెళ్ళిన రోజు అయితే సోమవారం వెళ్ళాం. ఇక్కడ భక్తుల రద్దీ కూడా చాలా తక్కువగా ఉంది. ఇంతటి మహిమగల శ్రీ సత్తెమ్మ తల్లి టెంపుల్కి మీరు ఇదివరకే వచ్చుంటే కామెంట్ చేయండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఇక్కడి గ్రామ ప్రజలు చెప్పిన సమాచారం ప్రకారం ఈ దేవాలయాన్ని 1974లో నిర్మించడం జరిగింది. ఇక్కడ ఉండే ఈ సత్తెమ్మ తల్లి మొదట్లో శక్తి అమ్మగా పిలిచేవారట. కాలక్రమేణా సత్తెమ్మ తల్లిగా పేరు రూపొందడం జరిగింది. శ్రీ సత్తెమ్మ తల్లి ఈ గ్రామ ప్రజలకు ప్రత్యక్షంగాను అండ్ పరోక్షంగాను ఎప్పుడు అండగా ఉంటుందని ఇక్కడ గ్రామ ప్రజలు చెబుతూ ఉంటారు. ఇంతటి మహిమగల ఈ తల్లికి ప్రతి సంవత్సరం 5 రోజుల పాటు జాతర జరుగుతుంది. ఇంత అంగరంగ వైభవంగా జరిగే ఈ ఉత్సవాలను చూడడానికి చుట్టుపక్క గ్రామ ప్రజలు ఎంతోమంది వస్తారు. ఇక్కడికి ఒక్కసారి వచ్చిన భక్తులు వస్తూనే ఉంటారు. శ్రీ శ్రీ సత్తెమ్మ తల్లి ఇప్పటికీ కూడా ఈ గ్రామ ప్రజలకు తెల్లవారుజామున గజ్జల చప్పులు వినపడటంతో శ్రీ సత్తెమ్మ తల్లి మన గ్రామంలోనే తిరుగుతుందని ఈ గ్రామ ప్రజలు నమ్ముతూ ఉంటారు. మనకు ఈ టెంపుల్కి వచ్చే దారిలో ఒక సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే కనిపించింది. ఈ టెంపుల్ దగ్గర నాగమ్మ తల్లి పుట్ట అయితే కనిపించింది. ఇది చూడడానికి ఎంతో చక్కగా ఎంతో అద్భుతంగా ఉంది. ఈ టెంపుల్ ఉండే విలేజ్ నేమ్ అయితే అంతగా ఐడియా లేదు. ఒకవేళ మీకు తెలుసుంటే కామెంట్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని పుణ్యక్షేత్రాలు మరియు పురాతన దేవాలయాల గురించి మన ఛానల్లో వీడియోస్ వస్తూనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.